ప్రభునందు ప్రియులైన యేసుక్రీస్తు వారి శిష్యులందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మన జీవితాల్లో చేస్తున్న కార్యాలను బట్టి మనం ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండేవారిగా ఉండాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ద్వారా మేలు పొందుకున్న వ్యక్తి ఎలా స్పందించాడో ఒకసారి మనం ఆలోచన చేయగలిగితే, మార్కు సువార్త 5వ అధ్యాయము 18, 19 వచనాలు చూడగలిగితే, ఆయన దోణి ఎక్కినప్పుడు దెయ్యములు పట్టినవాడు ఆయన యొద్ద తన్నుండనిమ్మని ఆయన బతిమాలుకుని గాని ఆయన వానికి సెలవు ఇయ్యక, నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభువు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నింటినీ వారికి తెలియజెప్పమనెను. వాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీ దెకాపోలిలో ప్రకటింపనారంభింపగా అందరూ ఆశ్చర్యపడిరి. సేన అనే దెయ్యం పట్టినవాడు యేసుక్రీస్తు ద్వారా స్వస్థత పొందిన తర్వాత స్వస్థత చిత్తుడై బట్టలు ధరించుకుని యేసుక్రీస్తు వారి పాదాల యొద్ద దేవుని వాక్యాన్ని వింటున్నాడు. విన్న తర్వాత యేసుక్రీస్తు వారి ఆ ప్రాంతాన్ని వదిలి మరలా గలిలయ ప్రాంతాలకు వస్తున్నప్పుడు ఆ దెయ్యములు పట్టిన వాడు అంటున్నాడు, నేను కూడా నీతో వస్తాను, నేను నీ యొద్ద నీ వాక్యాన్ని నేర్చుకుంటాను, నీ శిష్యుడిగా ఉంటానని చెప్పినప్పుడు ప్రభు అంటున్నారు, నీవు నీ ఇంటి వారి యొద్దకెళ్ళి ప్రభువు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నింటినీ వారికి తెలియజెప్పమనెను. అంటే దేవుడి ద్వారా మేలు పొందుకున్న మనము ఈ విషయం ద్వారా గ్రహించవలసింది ఏంటంటే, ఆయనకి సాక్షులుగా జీవించాలి. ఆయన మనల్ని స్వస్థపరిచింది ఆయనకి సాక్షులుగా ఉండాలని, ఆయన చేసిన కార్యాలని సమాజంలో ప్రకటిస్తూ అనేకుల్ని దేవుని యొద్దకు నడిపించే గొప్ప సాక్షిగా జీవించాలని దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. ప్రభువు అంటున్నారు, ప్రభువు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నింటినీ వారికి తెలియజెప్పమని. దేవుడు మన జీవితంలో చేసిన కార్యాలని ఇతరులకు తెలియజెప్పాలి. వారిని చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించే వారు ఉండాలి. ఇక్కడ చూడండి 20 వచనంలో, వాడు వెళ్ళి యేసు తనకు చేసినవన్నీ దెకాపోలిలో ప్రకటింపనారంభింపగా అందరూ ఆశ్చర్యపడిరి. మన యొక్క జీవితాన్ని చూసి, మనం దేవుని యొక్క సాక్షిగా జీవనం చూసి అనేకులు ఆశ్చర్యపడే రీతిలో మన బ్రతుకుండాలి. మనలో మార్పు కనిపించాలి. అప్పుడే దేవుని యొక్క సాక్షిగా ఈ లోకంలో ప్రభావం చూపించగలం. ఇటు ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.